హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మహేంద్ర భద్రని తన డ్రైవర్గా అపాయింట్ చేసుకుంటాడు కదా, అదే విషయాన్ని వసుధార అనుపమతో కూడా చెప్తారు మహేంద్ర. భద్ర వసుధార అనుపమ ముందు చాలా మంచివాడిగా నటిస్తూ ఉంటాడు. అనుపమ మహేంద్రతో, మహేంద్ర ఇప్పుడు నువ్వు భద్రని పంపించేస్తున్నావా అని అడుగుతుంది. లేదు, తను నైట్ ఏదైనా హోటల్లో స్టే చేస్తాడు, మార్నింగ్ పనిలోకి వస్తాడు అని అంటారు మహేంద్ర. వద్దు, తనని నైట్ కూడా ఇక్కడే ఉండమని చెప్పు మహేంద్ర అని అంటుంది అనుపమ. ఒక్కసారిగా వసుధార మహేంద్ర షాక్ అయిపోతారు. ఏంటను, ఏమంటున్నావు నువ్వు అని అంటారు మహేంద్ర. అవును మహేంద్ర, వసుధారాకి చాలా థ్రెట్ ఉంది. వసుధారాకి కాపాడాలి అంటే అది కేవలం భద్ర వల్లే అవుతుంది. ఎందుకంటే రౌడీలు ఏ టైంలో అటాక్ చేస్తారో తెలీదు. ఇతన్ని చూస్తుంటే చాలా నమ్మదగిన వ్యక్తిలా కనబడుతున్నాడు. కాబట్టి ఒకవేళ వసుధారాకి ఏమీ అవ్వకుండా చూడాలి అంటే భద్ర ఈ ఇంట్లోనే ఉండాలి అని అంటుంది అనుపమ. ఆలోచనలో పడతారు మహేంద్ర. మేడం అదంతా అవసరం లేదు మేడం అని అంటుంది వసుధార. లేదమ్మా, మొన్న కూడా అలాగే అనుకున్నాం, కానీ నీపై రౌడీలు ఎలా అటాక్ చేశారో చూసావు కదా, సమయానికి ఇతను వచ్చాడు కాబట్టి సరిపోయింది. కాబట్టి భద్రని ఇక్కడే ఉండడం చెప్పడమే సేఫ్ అని అంటుంది అనుపమ. సరే నేను అతనితో మాట్లాడతాను అని మహేంద్ర భద్రతో ఈ విషయం చెప్తారు. అయ్యో సార్, పడుకోవడానికి చోటిస్తానంటున్నారు, తినడానికి తిండి పెడతానంటున్నారు, డబ్బులిచ్చి ఉద్యోగం చేయమంటున్నారు. మీరు నా పాలిట దైవం సార్, దైవం. Thank you so much sir అని అంటారు భద్ర. చక్కగా పని చేసుకో సరేనా అని అక్కడి నుండి వెళ్ళిపోతారు మహేంద్ర. నేను పనిలోకి జాయిన్ అయిందే తన్ని చంపడానికి కదా అని మనసులో ఈవిల్గా నవ్వుతూ ఉంటాడు భద్ర వసుధార వైపు చూస్తూ. ఇది ఇలా ఉండగా రిషికి అప్పుడే మెలకువ వస్తుంది. వసుధార అని రిషి ఇంకా పక్కకి పడిపోతాడు. అప్పుడే ఆ పెద్దవాళ్ళిద్దరూ రిషి దగ్గరికి వస్తారు. బాబూ బిడ్డా లే బిడ్డా లే అని చెప్పి ఇంకా పెద్దవారిద్దరూ రిషిని పాపం లేచి కూర్చోపెడతారు. రిషికి ఏం చెప్పాలో ఏం జరుగుతుందో ఏది అర్థం కాదు. ఇంకా చుట్టూ చూస్తూ వసుధారా వసుధారా ఎక్కడా అని అడుగుతూ ఉంటాడు రిషి. వచ్చినప్పటి నుండి వసుధారా వసుధారా అని కలవరిస్తున్నావు, ఎవరు బిడ్డా వసుధారా, నీ భార్య అని అడుగుతుంది ఆ పెద్దావిడ. ఇంకా వెంటనే పైకి లేస్తాడు రిషి. అవును తను నా భార్య అని అంటాడు రిషి. అయ్యో ఏం కష్టం వచ్చిందో మీరు విడిపోయారు అని చెప్పి బాధపడుతూ ఉంటారనమాట. ఇంకా పెద్ద ఆయన నేను ఎక్కడున్నాను అని అడుగుతాడు రిషి. బిడ్డా నీకు తెలీదు, నువ్వు మేము చూసేసరికి చాలా గాయాలతో పడి ఉన్నావు, రక్తం ఒంటి నుండి బాగా పోయింది. మేము సమయానికి తీసుకొచ్చి మాకు తెలిసిన వైద్యం చేశాం, నువ్వు స్పృహలోకి వచ్చావు, మాకు చాలా సంతోషంగా ఉంది అని అంటారు ఆ పెద్దవాళ్ళిద్దరూ. రిషి ఆలోచనలో పడతాడు. ఏంటి బిడ్డా ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది ఆ పెద్దావిడ.
పెద్దమ్మ నేను బయలుదేరుతాను అని అంటాడు రిషి. లేదు బిడ్డ, నీకు విశ్రాంతి అవసరం, నువ్వు కొన్ని రోజులు విశ్రాంతి తీసుకున్నాక కుదుట పడుతుంది, అప్పుడు నువ్వు వెళ్ళిపోవచ్చు అని అంటారు ఆ పెద్దావిడ. లేదు పెద్దమ్మ, నేను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి కాబట్టి నేను వెళ్ళాలి అని రిషి పైకి లేస్తాడు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. వసుధార తన బెడ్రూమ్లో రిషి ఫోటోని చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. సార్ ఎక్కడ ఉన్నారు సార్, ఏం చేస్తున్నారు? ఇన్ని రోజులు మిమ్మల్ని చూడకుండా నేను ఉండలేకపోతున్నాను. అసలు ఎలా ప్రాణాలతో ఉన్నాననేదే నాకు అర్థం కావటం లేదు. రిషి సార్ మీరు త్వరగా తిరిగి రావాలి సార్, త్వరగా తిరిగి రావాలి అని రిషి ఫోటోని ఫోన్లో చూస్తూ బాధపడుతూ ఉంటుంది వసుధార. అప్పుడే వసుధారాకి ఒక నీడ తన పై నుంచి పాస్ అయినట్టు అనిపిస్తుంది. వెంటనే ఆ నీడని చూస్తుంది వసుధార. ఎవరు అని వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ ఎవ్వరూ ఉండరు. అనుమానం వస్తుంది వసుధారాకి. ఎవరిదో షాడో కనబడింది, ఎవరై ఉంటారు అని బయటికి వెళ్ళి ఇంకా అటు ఇటు చూస్తుంది వసుధార. వసుధార దగ్గరికి భద్ర వస్తారు. భద్ర అడుగుతాడు వసుధారాని, మేడం ఏంటి ఈ టైంలో ఎక్కడ ఉన్నారు అని అడుగుతారు. ఏం లేదు అని లోపలికి వెళ్ళబోతూ ఉంటుంది వసుధార. మేడం ఆగండి మేడం, మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. మీ పైకి అసలు రౌడీలు ఎందుకు అటాక్ చేశారు? అది కాకుండా మీ భర్త మీ భర్త అంటున్నారు, అతని గురించి మీరు ఎంతగానో బాధపడుతున్నారు, తనని మీరు ఎంతగానో ప్రేమిస్తున్నారు. అసలు ఆయనకి ఏమైంది మేడం? మీ భర్త కనిపించకుండా ఎలా పోయాడు అని అడుగుతాడు భద్ర. వసుధార భద్ర వైపు చూస్తూ ఉంటుంది. మీకు చెప్పాలనిపిస్తేనే చెప్పండి, లేకపోతే అవసరం లేదు అని అంటారు భద్ర. ఇంకా వసుధార జరిగిందంతా చెప్తుంది. ఇలా తనకి అటాక్ చేయడం కానీ, ఇంకా అప్పటి నుండే రిషి కనబడకపోవడం కానీ, శైలేంద్రపై అటాక్ జరగడం కానీ ఇదంతా ఇంకా చెప్తుంది వసుధార భద్రతో. అవునా మేడం, వాడు అంత దుర్మార్గుడా అని శైలేంద్ర గురించి అడుగుతాడు భద్ర. అవును, చాలా దుర్మార్గుడు. వాడి ఆటలు కట్టాలి అంటే రిషి సార్ తిరిగి రావాలి. రిషి సార్ తిరిగి వస్తేనే వాడి గురించి, వాడి నేర చరిత్ర గురించి రిషి సార్కి కళ్ళకు కట్టినట్లు మేమే చెప్తాం అని వసుధార అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఓ బ్యాక్ స్టోరీ ఇదన్నమాట. అయినా నాకు పని అప్పచెప్పిన వాడు తక్కువ అంచనా వేశా, వాడికి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ బాగానే ఉంది అని మనసులో అనుకుంటాడు భద్రా. ఇది ఇలా ఉండగా రిషి ఆలోచిస్తూ ఉంటాడు వసుధార గురించి. వసుధార ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, అసలు ఎగమైపోయావు అని చెప్పి ఇంకా రిషి అయితే వసుధార గురించి ఆలోచిస్తూ ఉంటారు. నిన్ను నేను ఖచ్చితంగా చేరుకుంటాను వసుధార, మన ప్రేమ గెలుస్తుంది, ఖచ్చితంగా గెలుస్తుంది అని చెప్పి ఇంకా రిషి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రిషి ఆ పెద్దవారిద్దరికీ నమస్కారం చేస్తాడు. మీ సహాయాన్ని ఎప్పటికీ నేను మర్చిపోలేను, నన్ను మీరు కాపాడినందుకు మీకు ఎంతలానో thanks చెప్తున్నాను అని అంటాడు రిషి. చూడు బిడ్డ, నువ్వు చాలా మంచివాళ్ళలా ఉన్నావు, నీకు అంతా మంచే జరగాలి, నువ్వు నీ భార్యని వెంటనే చేరుకోవాలి అని చెప్పి ఇంకా పెద్దవాళ్ళిద్దరూ రిషిని ఆశీర్వదిస్తారు. ఇంకా రిషి అయితే అలా తన బ్యాగ్తో అక్కడి నుండి బయలుదేరుతాడు. ఫోన్ కూడా లేదు, ఫోన్ ఎక్కడ పడిపోయింది అని ఆలోచిస్తూ ఉంటాడు రిషి. ఇంకా రౌడీతో ఫైట్ చేసిన విషయాన్ని గుర్తు చేసుకుంటాడు రిషి. ఫైట్ చేస్తున్న ప్రాసెస్లో ఫోన్ కింద పడిపోవడం ఇంకా అదంతా గుర్తు చేసుకుంటూ ఫోన్ ఖచ్చితంగా అక్కడే పడిపోయి ఉంటుంది అని ఆలోచనలో పడతాడు రిషి. ఇది ఇలా ఉండగా వసుధార శైలేంద్రకి కాల్ చేస్తుంది. శైలేంద్ర కాల్ లిఫ్ట్ చేస్తాడు. హలో అని అంటాడు. ఎప్పుడు ఎప్పుడు రిషి సార్ని నా దగ్గరికి తీసుకువస్తున్నావు అని అడుగుతుంది వసుధార. చూడు వసుధార, నేను నేను చెప్పేది విను అని అంటారు శైలేంద్ర. చూడు, నువ్వు చెప్పడం నేను వినడం అంతా పూర్తయిపోయింది. నీకిచ్చిన టూ డేస్ టైం అయిపోయింది. రిషి సార్ని ఇంకా నా దగ్గరికి ఎందుకు నువ్వు తీసుకురాలేదు అని అడుగుతుంది వసుధార. వసుధార, ఇది ఫోన్లో మాట్లాడుకునే విషయం కాదు, మనం ఒక ప్లేస్లో మీట్ అవుదాం అని అంటారు శైలేంద్ర. ప్లీజ్ వసుధార అని అంటాడు. సరే అని కాల్ కట్ చేసి బయలుదేరుతుంది వసుధార. అమ్మయ్యా, ఈ వసుధారాన్ని ఒప్పించాను, ఇప్పుడు ఆ ప్లేస్కి వెళ్ళాలి అని శైలేంద్ర కార్లో ఒక ప్లేస్కి బయలుదేరుతాడు. వసుధార కూడా ఇంకలా బయటికి వస్తుంది. మేడం ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతారు భద్ర. నేను వెళ్తానులే అని అంటుంది వసుధార. అయ్యో మేడం, నన్ను పనిలో పెట్టుకునేందుకు? మీరు ఎక్కడికి తీసుకువెళ్ళమంటే అక్కడికి తీసుకువెళ్ళడానికే కదా, మరి ఎందుకు ఇంత ఆలోచిస్తున్నారు అని అంటాడు భద్ర. సరే రా వెళ్దాం అని ఇంకా వసుధార ఒక లొకేషన్ చెప్తుంది. ఆ లొకేషన్కి భద్ర వసుధారాన్ని తీసుకువెళ్తారు. అప్పటికే శైలేంద్ర అక్కడ నిల్చుని ఉంటాడు. శైలేంద్ర భద్ర వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా ఇద్దరు అసలు ఏమీ తెలియనట్టే నటిస్తూ ఉంటారు. వసుధార శైలేంద్ర దగ్గరికి వస్తుంది. ఎవరతను అని అడుగుతుంది. కొత్తగా చేరిన డ్రైవర్. అయినా అదంతా నీకెందుకు, ఇప్పుడు చెప్పు రిషి సార్ ఎక్కడా అని అడుగుతుంది వసుధార. చూడు వసుధార, నేను ఓపెన్గా నీకు నిజం చెప్పేస్తున్నాను, ఇంకా దాగుడు మూతలు అవసరం లేదు. రిషి ఎక్కడున్నాడో నాకు కూడా తెలీదు అని అంటారు శైలేంద్ర. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. ఏంటి అని అంటుంది. అవును వసుధార, నేను రిషిని కిడ్నాప్ చేయించాను, కానీ రిషి ఆ రౌడీల నుంచి కూడా తప్పించుకొని ఎక్కడికో పారిపోయాడు. రిషి ఎక్కడున్నాడో నిజంగా నాకు తెలీదు అని అంటారు శైలేంద్ర. చూడు, ఇది మళ్ళీ కొత్త గేమా? నువ్విలాంటి నాటకాలు ఎన్ని రోజులు ఆడతావో అన్ని రోజులాడు. ఇప్పుడే ఈ వీడియో ప్రూఫ్ని ముకుల్ గారికి చూపిస్తాను అని అంటుంది వసుధార. చూడు వసుధార, నువ్వు ముకుల్కి చూపించినా చూపించకపోయినా నువ్వు ఏం చేసినా ఏమీ ఎవరు చేయలేరు. ఎందుకంటే రిషి ఎక్కడున్నాడో నాకు నిజంగా తెలీదు కాబట్టి.
కావాలంటే ఆ రిషి రౌడీలతో మాట్లాడిస్తాను చూడు అని చెప్పి ఇంకా ఫోన్ చేస్తాడు శైలేంద్ర రౌడీలకి. హలో సార్ అని అంటారు ఆ రౌడీ. రేయ్ రిషి దొరికాడా అని అడుగుతాడు శైలేంద్ర స్పీకర్ ఆన్ చేసి. లేదు సార్, వెతుకుతూనే ఉన్నాం, కానీ అతను ఎక్కడున్నాడో నిజంగా కనిపించలేదు అని అంటాడు రౌడీలు. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. ఏంటి శైలేంద్ర దగ్గర రిషి సార్ లేరా? రిషి సార్ క్షేమంగానే ఉండి ఉంటారా అని మనసులో చాలా క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి వసుధారాకి. ఏంటి వసుధారా, ఇప్పటికైనా నమ్ముతావా? నేను కూడా డాడ్ చెప్పినప్పటి నుండి రిషి గురించి సీరియస్గా ప్రయత్నాలు చేస్తున్నాను, కానీ రిషి ఎక్కడున్నాడో నాకు తెలియటం లేదు అని అంటారు శైలేంద్ర. సరే అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది వసుధార. వసుధారా ఆగు, ఇప్పటికైనా నమ్ముతున్నావు కదా, రిషి నా దగ్గర లేడంటే నమ్ముతున్నావు కదా అని అంటుంది శైలేంద్ర. నమ్ముతున్నాను, కానీ రిషి సార్ ఎక్కడున్నా వెతికి తెచ్చే బాధ్యత ఫణీంద్ర సార్ నీకు ఇచ్చే ఉంటారు. మళ్ళీ దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని రిషి సార్ని కిడ్నాప్ చేయాలని చూస్తే ఈ వీడియో ఫుటేజ్ ఇంటర్నెట్లో వైరల్ అవుతుంది అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది వసుధార. నాకెందుకు తెలియదు వసుధారా, ఖచ్చితంగా ఖచ్చితంగా రిషిని నీ ముందుకు తీసుకువస్తాను నాకు దొరికితే అని ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతాడు శైలేంద్ర కూడా. భద్ర అదంతా గమనిస్తూ ఉంటారు. ఇతను బాగా ఇరుక్కున్నాడన్నమాట అని మనసులో అనుకుంటూ వసుధార వైపు చూస్తూ ఉంటాడు. బండితి అని చెప్పి వసుధార ఇంకా అలా కాలేజ్కి వెళ్ళమని చెప్తుంది. మేడం ఇప్పుడు ఎక్కడికి అని అడుగుతారు భద్ర. డీబీఎస్టీ కాలేజ్కి అని అంటుంది వసుధార. ఇది ఇలా ఉండగా ముకుల్ తన ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేస్తూనే ఉంటారు. లాస్ట్ రిషి సార్ ఫోన్ ఇక్కడే పడిపోయిందని ఇన్ఫర్మేషన్ వచ్చింది. రిషి సార్ ఫోన్ ఇక్కడ దొరికింది అంటే ఖచ్చితంగా రిషి సార్ ఈ చుట్టుపక్కల ఎక్కడో చోట ఉండే ఉంటారు అని చుట్టూ చూస్తూ ఉంటాడు ముకుల్. అప్పుడే కరెక్ట్గా రిషి అలా ఇంకా నడుచుకుంటూ రోడ్ పైకి వస్తాడు. అప్పుడే రిషికి ఒక ప్లేస్ కనబడుతుంది. ఆ ప్లేస్లో అమ్మవారి గుడి ఉంటుంది. ఇంకా గుడికి వెళ్తారు రిషి. గుడికి వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకుంటాడు రిషి. అమ్మ, నువ్వు ప్రకృతి అంటారు, దేవత అంటారు, నన్ను వసుధారాని దగ్గర చేయాల్సిన బాధ్యత నీదే. అసలు ఆ రౌడీలు నాపై ఎందుకు అటాక్ చేశారు? ఎవరు అటాక్ చేయించారు? అసలు అమ్మని చంపింది ఎవరు? ఈ ప్రశ్నలన్నిటికీ నాకు ఖచ్చితంగా సమాధానం కావాలి అని చెప్పి ఇంకా రిషి అయితే మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటారు అమ్మవారి ముందు. అప్పుడే ముకుల్ కూడా ఇంకా తన కార్లో బయలుదేరదామని తన కార్ దగ్గరికి వస్తాడు. రిషి అలా ఇంకా నడుస్తూ వెళ్తూ ఉంటే ఇంకా ముకుల్కి సంబంధించిన ఒక ఫైల్ పేపర్స్ అయితే ఎగురుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాయి. వాటన్నింటినీ రిషి పట్టుకుంటాడు. రిషి పట్టుకొని ఇంకా అలా ముకుల్ దగ్గరికి తీసుకువస్తూ సార్ మీ ఫైల్స్ అని అంటారు. ముకుల్ రిషిని చూస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ముకుల్. సార్ రిషి సార్ అని అంటారు. మీరు ముకుల్ సార్ అని చెప్పి ఇంకా రిషి కూడా షాక్ అయిపోతారు. సార్ మీ గురించే మీ గురించే మేము చాలా రోజుల నుండి వెతుకుతున్నాం, మీరిప్పుడు కనబడ్డారు, I'm I'm very happy అని అంటారు ముకుల్.
సార్, వసుధార వసుధార ఎలా ఉంది అని అడుగుతాడు రిషి. వసుధార గారు మీ గురించి ఆలోచిస్తున్నారు మేడం, ఎప్పుడు మిమ్మల్ని తలుచుకుంటూ ఉంటారు. ఇప్పుడు మీరు తిరిగి వచ్చారు కదా, చాలా హ్యాపీగా ఉంటారు. రండి సార్, వెళ్తూ మాట్లాడుకుందాం అని ముకుల్ రిషిని ఇంకా తన కారులో తీసుకొని అలా ఇంకా లోపల హైదరాబాద్కి వెళ్తూ ఉంటాడు ముకుల్ రిషితో. ఇది ఇలా ఉండగా వసుధార తన కాలేజ్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది, డిబిఎస్టీ కాలేజ్లో. ఇంకా వసుధార అలా వర్క్ చేసేలోపే వసుధారాకి రిషి గుర్తుకు వస్తారు. జగతి మేడం ఫోటో దగ్గరికి వెళ్తుంది. మేడం, అత్తయ్య గారు, మీరు ఎప్పుడూ రిషి సార్ని కాపాడుతూనే ఉంటారు. మీరు ఖచ్చితంగా రిషి సార్ని ఎక్కడో చోట క్షేమంగానే ఉంచి ఉంటారు. కానీ రిషి సార్ త్వరగా దొరకాలి, రిషి సార్ త్వరగా నన్ను చేరుకోవాలని నన్ను ఆశీర్వదించండి అని బాధపడుతూ ఉంటుంది వసుధార. అప్పుడే ఇంకా జగతి మేడం ఫోటో దగ్గర ఉన్న పువ్వు అయితే ఫ్లవర్ అయితే కింద పడుతుంది. అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది వసుధార. అప్పుడే వసుధారాకి ముకుల్ దగ్గర నుంచి కాల్ వస్తుంది. హలో ముకుల్ సార్ అని అంటుంది వసుధార. మేడం మీరు త్వరగా ఇంటికి రండి అని అంటారు ముకుల్. సార్ అని అంటుంది వసుధార. అవును మేడం, అందరికీ ఒక ఇన్ఫర్మేషన్ చెప్పాలి, మీరు త్వరగా ఇంటికి రండి అని చెప్పి ఇంకా వసుధారాని ఇంటికి రమ్మని చెప్తారు. వెంటనే వసుధార బయటికి వచ్చి భద్ర ఇంటికి వెళ్దామని చెప్పి ఇంకా కారులో ఇంటికి తీసుకువెళ్ళమని చెప్తుంది. ఇంకా భద్ర ఏంటి ఈవిడ ఇంత త్వరగా ఇంటికి తీసుకువెళ్ళమంటుంది అని చెప్పి ఇంకా ఇంటికి తీసుకువెళ్తారు భద్ర వసుధారాని. అందరూ ఇంటికి రీచ్ అవుతారు. మావయ్య మీకు ముకుల్ సార్ ఫోన్ చేశారా అని అడుగుతుంది వసుధార. అవునమ్మా, ఇంట్లోనే ఉన్నారా అని అడిగారు. అవును వసుధారా, నాకు కూడా కాల్ చేశారు అని అంటుంది అనుపమ. ఏమై ఉంటుంది, ఖచ్చితంగా రిషి గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసే ఉంటుంది అని అంటుంది అనుపమ. మేడం నిజంగానా మేడం అని అంటుంది వసుధార. ఏమోమ్మా చెప్పలేం కదా, ఇంత అర్జెంటుగా ముగ్గురిని రమ్మన్నారు అంటే ఈ రిషి గురించి ఇన్ఫర్మేషన్ తెలిసే ఉంటుంది అని అంటారు అనుపమ. అదే నిజమైతే నేను చాలా సంతోషంగా ఉంటాను అని అంటుంది వసుధార. ఇంకా కార్ సౌండ్ వినపడుతుంది. ముకుల్ లోపలికి నడుచుకుంటూ వస్తూ ఉంటారు. సార్ మమ్మల్ని త్వరగా రమ్మన్నారు అని అంటారు మహేంద్ర. మేడం మీతో నేను కొంచెం మాట్లాడాలి. నేను మీకు ఆ రోజు మాటిచ్చాను, రిషి సార్ని తిరిగి నేనే తీసుకువస్తానని. అటు చూడండి అని అంటారు. ఇంకా రిషి అయితే అలా నడుచుకుంటూ లోపలికి వస్తాడు. రిషిని చూసిన వసుధార, మహేంద్ర, అనుపమ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వసుధార రిషి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి రిషిని హక్ చేసుకుంటుంది. సార్ సార్ అని చెప్పి ఇంకా ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి వసుధారాకి. వసుధార నేను వచ్చేసాను కదా, నువ్వు నువ్వు టెన్షన్ పడద్దు, బాధపడద్దు అని వసుధారాన్ని ఓదారుస్తారు రిషి. నాన్న రిషి అని చెప్పి మహేంద్ర కూడా రిషిని హక్ చేసుకుంటారు. డాడ్ అని రిషి కూడా చాలా ప్రేమగా ఇంకా మహేంద్రని హక్ చేసుకుంటారు. అలా ఇంకా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ముకుల్ కూడా మేడం రిషి సార్ తిరిగి వచ్చేశారు, ఇక మనకి ఎలాంటి టెన్షన్ భయం లేదు, ఆ శైలేంద్రని వెంటనే వెంటనే అరెస్ట్ చేస్తాను అని అంటారు ముకుల్. ఒక్కసారిగా రిషి షా షాక్ అయిపోతాడు. వాట్, అన్నయ్యని అరెస్ట్ చేయడం ఏంటి అని అంటాడు రిషి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ముకుల్. అదేంటి సార్, అసలు మిమ్మల్ని కిడ్నాప్ చేయించిందే మీ అన్నయ్య గారు కదా అని అంటాడు ముకుల్. ఒక్కసారిగా ఆ మాట విని షాక్ అయిపోతారు రిషి. వాట్, ఏమంటున్నారు మీరు? మా అన్నయ్య నన్ను కిడ్నాప్ చేయించడం ఏంటి అని అంటారు. అవును సార్, కావాలంటే వీడియో ప్రూఫ్ కూడా ఉంది అని ఆ వీడియోని రిషికి చూపిస్తాడు ముకుల్. ఇంకా ఏదైతే వసుధారాన్ని బెదిరించే వీడియో ఉంటుందో ఆ వీడియో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు రిషి. అంటే అంటే అమ్మని అమ్మని అని రిషి అంటారు. అవును సార్, అత్తయ్య గారిని కూడా చంపించింది ఎవరో కాదు శైలేంద్ర అని అంటుంది వసుధార. చాలా కోపం వస్తుంది రిషికి. నేను నేను వెంటనే అమ్మని చంపిన ఎవరిని బ్రతకనివ్వనని నేను మాటిచ్చాను, నేను వెంటనే వెళ్ళి చంపేస్తాను అని చెప్పి రిషి ఇంకా కోపంగా బయలుదేరుతారు. సార్ ఆగండి సార్ అని అంటారు ముకుల్. ఇంకా ఆగిపోతాడు రిషి. సార్, చట్టం తన పని తాను చేసుకుపోతుంది, ఒక్క దోషిని కూడా వదిలేదే లేదని నేను యూనిఫామ్ వేసుకున్నప్పుడే నాకు నేనే మాటిచ్చుకున్నాను. కాబట్టి శైలేంద్ర తప్పు చేశాడు, అన్యాయంగా చాలామంది ప్రాణాలను తీశాడు, మిమ్మల్ని కూడా చంపేయాలి అనుకున్నాడు. అలాంటి వాణ్ణి మేము ఎందుకని ఊరికే వదిలిపెడతాం? వాడికి తగిన శిక్ష ఎలా వేయాలో మాకు బాగా తెలుసు సార్. మీరు స్ట్రెస్ తీసుకోవద్దు, మీరు అతన్ని చంపి హంతకుడవ్వద్దు. ఇప్పుడు ఒకవేళ ఆవేశంతో మీరు వాడిని చంపినా మళ్ళీ మీ అమ్మగారు జగతి మేడం గారు తిరిగి వస్తారా? రారు కదా. వాడు మూర్ఖంగా ఒక పని చేశాడని మనము అదే మూర్ఖంతో పనిచేస్తే వాడికి మనకి తేడా ఉండదు సార్. చట్టానికి వాడిని అప్పచెప్పండి, వాడికి తగిన శిక్ష వేసే బాధ్యత మాది. మీరు పర్మిషన్ ఇస్తే ఈ ప్రూఫ్తో వాడిని అరెస్ట్ చేస్తాం అని అంటారు ముకుల్. ఇంకా రిషి అయితే అలా కోపంతో ఉండిపోతాడు. సార్ వెంటనే వెంటనే వాడిని అరెస్ట్ చేయండి అని అంటారు మహేంద్ర. ఇంకా అలా ముకుల్ శైలేంద్ర దగ్గరికి బయలుదేరుతాడు అరెస్ట్ చేయడానికి. ఇది ఇలా ఉండగా ఫణీంద్ర ఆలోచిస్తూ ఉంటారు శైలేంద్ర గురించే. శైలేంద్ర ఫణీంద్ర దగ్గరికి వస్తారు. డాడ్ పిలిచారా అని అంటారు. అవును, రిషి గురించి ఏదైనా తెలిసిందా అని అడుగుతారు ఫణీంద్ర. నేను అదే ప్రయత్నం చేస్తున్నాను డాడీ అని అంటాడు శైలేంద్ర. ప్రయత్నిస్తున్నావా? బాగా ప్రయత్నిస్తున్నావా అని చెప్పి ఇంకా చెంపపై ఒక్కటి కొడతారనమాట ఫణీంద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర, దేవయ్య అని అందరూ. ఏవండి అని అంటుంది. ఆపో, నన్ను మాట్లాడు నువ్వు. రే, నువ్వు వసుధార దగ్గరికి వెళ్ళడం, వసుధారతో మాట్లాడడం నేను అంతా విన్నాను. రిషిని నువ్వే కిడ్నాప్ చేసి ఇప్పుడు రిషి తప్పించుకున్నాడని చెప్తున్నావా? చెప్పు, రిషి ఎక్కడున్నాడో చెప్పు అని చెప్పి కాలర్ పట్టుకొని అడుగుతూ ఉంటారు. ఇంత దుర్మార్గుడివి, ఇంత నీచుడివి నాకు పుడతావని నేను అనుకోలేదురా. అసలు నువ్వు ఎలా ఎలా ఇంత మూర్ఖంగా తయారయ్యావని చెప్పి ఇంకా బాగా శైలేంద్రనైతే కొడుతూ ఉంటారు ఫణీంద్ర. డాడ్ ప్లీజ్ డాడ్ అని చెప్పి ఇంకా శైలేంద్ర కూడా బ్రతిమలాడుతూ ఉంటారు. రిషిని రిషిని ఎక్కడున్నా నేను కనిపెడతాను, కానీ నువ్వు నీలాంటి దుర్మార్గుడు మాత్రం ఇక్కడ ఉండడానికి వీల్లేదు రా అని చెప్పి కాలర్ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. అప్పుడే ముకుల్ వాళ్ళు ఇంకా అక్కడికి వస్తారు. సార్ అని అంటారు ముకుల్. వీడిని అరెస్ట్ చేయండి, వీడి దుర్మార్గుడు పనుల్ని ఇంకెవ్వరు చేయకుండా వీడికి తగిన శిక్షని వేయండి అని చెప్పి ఇంకా ఫణీంద్ర చాలా కోపంతో చెప్తారు. ఇంకా ముకుల్ అయితే హ్యాపీగా శైలేంద్రని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. శైలేంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.